వేలు సంపాదించిన మ్యాక్సిమం నేను వన్ టూ థౌజండ్ సంపాదించినా ఇంట్లో వాల్యూ లేదు మేడం అసలు. లేదు, ఎవ్వరు కూడా ఎవరు అసలుకి. ఏం సంపాదిస్తున్నా ఇంట్లో కూర్చొని నీ నీ సంపాదనకి అసలు విలువే లేదు అసలుకి. అలాంటి ఆడవాళ్ళకి ఏకే ఒక ఏ ఒక్క సమస్య ఏంటంటే మనల్ని బయటికి తీసి మనకు విలువ ఇచ్చి మనకు గౌరవం ఇచ్చేది ఒక vestige మాత్రమే.
Super.
ఎక్కడ లేదు. చదువుకున్న వాళ్ళకి ఎక్కడ విలువ ఉంది మేడం అంటారా మేడం ఎవరినన్నా? అమ్మ అది ఇది ఇంకా ఇంట్లో ఇక చెప్పాలంటే అడుగులో పిలుస్తారు ఇక.
Yes.
కానీ మేడం అని గౌరవించేది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ముసలి వాళ్ళ దాకా కూడా పిలిచేది ఒక్క ఏకైక ఒకే ఒక్క సంస్థ vestige. సో vestige మనం ఎంత చెప్పినా ఏం చేసినా చాలా తక్కువ. రుణపడవడం అంటే కూడా అది అది తక్కువే, ఇంకా అంతకు మించి. ఎగ్జాంపుల్ మన మేడమే చూసుకుందాం. మేడం బాబు ఇళ్ళకి రాకుంటే ఎక్కడ ఇంట్లోనే ఉండిపోయేది, శంకర్ సార్ వైఫ్గానే ఉండిపోయేది.
<laughs>
Dhanalakshmi madam husband Shankar sir అనే Stage తీసుకొచ్చింది.
Super. Yes.
ఇంకా అంతకన్నా మించింది ఇంకేం కావాలి ఇక మనకి.
Super.
So ఆ రకంగా వచ్చేసి మా సార్కి నేను కార్ గిఫ్ట్ ఇవ్వాలి, కోట్ వేపియాలి సార్ మెయిన్. నేను మా సార్ని అట్లా చూసుకోవాలని నా కోరిక.
Wow, very good, very good, very good.
మంచి coat in shirt వేసి మంచి ప్యాంట్ వేసి మా మా సార్ని చాలా చాలా తక్కువ చదువుకుండు కానీ ఒక గొప్ప స్టేజ్లో నిలబెట్టాలి అనేది నా కోరిక ఉంది.
Super,
నా పిల్లల్ని బయటికి పంపించి చదివిపియాలి.
super.
మా అమ్మ నాన్న ఇద్దరే, వాళ్ళకి నేను ఒక్కదాన్నే కూతుర్ని, అబ్బాయిలు లేరు అమ్మాయిలు లేరు ఎవరు లేరు. కానీ వాళ్ళు నేను మంచిగా చూసుకోవాలి. వాళ్ళు ఏం సంపాదించినా సంపాదించకపోయినా వాళ్ళ కష్టం ఇష్టం మొత్తం నా కోసమే పడ్డారు కాబట్టి నన్ను ఎంత బాగా చూసుకునే వాళ్ళంటే నా పెళ్ళి అయిన దాకా నాకు అసలు అన్నం వండటం కూడా రాదు అసలు. అంత బాగా చూసుకొని స్నానం కూడా చేయటం రాదు ఇక చెప్పాలంటే అమ్మ చూసుకునేది అంతగానో. ఆ స్టేజ్లో ఇప్పటికి కూడా కంటి రెప్పలాగా పక్కన ఉండి చూసుకుంటారంటే నేను ఏదైనా అన్నా కూడా భయపడతారు మళ్ళీ డేర్గా పైగా అంటే వద్దంటే ఏడ భయపడుతుంది అని స్టార్టింగ్ బయటకు వచ్చినాక అనుకుంటారట, ఏమిటికి పోతుంది పిల్ల ఎండలు తిరుగుతుంది, అన్నం లేదు ఏం లేదు. వాళ్ళు వచ్చి పిల్ల ఏం పనికి పోతుంది, బక్కగా అవుతుంది, ఇంట్లో కూర్చొని షాపులో ఉన్నప్పుడే మంచిగా ఉండే కదా మా మిషన్ కుడితే ఎప్పుడన్నా అని అంటారంట. అమ్మలక్కలు వచ్చి అంటారు కదా. అయితే మా అమ్మ వచ్చి అన్నది, అమ్మ చుట్టుపక్కల వాళ్ళు అందరు ఇట్లా అంటూ నువ్వు పోతున్నావు అంటే ఎంతమంది అన్నారమ్మా అంటే మన బజార్ వాళ్ళు ఇంకా ఊరంతా అనుకోవాలమ్మా, ఊరంతా అనాలి, ఊరంతా అన్నోళ్ళే మళ్ళీ రేపు నీ సాధించిన విజయాన్ని చూసి ఊరంతా అనుకుంటారు ఇక.
<laughs> Yes, yes.
ఇదే చెప్పిన సార్, నిజంగా మా అమ్మకి ఇదే చెప్పిన, నేను పోయేదేమి వృధా పోవట్లేదమ్మా, నేను పోయి ఖచ్చితంగా ఏదన్నా సాధిస్తా, ఆ నమ్మకం నాకుంది, నీ కూతురుగా నా నమ్మకం నువ్వు చూడు, నా ఇన్ని రోజుల నుంచి నేను చూస్తున్నా కదా నేను ఎలాంటి దాన్ని అనేది ఆ నమ్మకం అనేసి మా పేరెంట్స్కి ఇచ్చే వచ్చిన సార్. మా పిల్లలకు కూడా ఇచ్చిన, కార్ ఎప్పుడు వస్తుంది అమ్మ, కార్ ఎప్పుడు వస్తుందమ్మా అని అడుగుతారు.
Wow,
నా చెక్ చూసి రెండు వేలు మూడు వేలు పడతాయి, పెట్రోల్ కూడా సరిపోవు అంటారు.
very good, very good.
కానీ పెద్ద చెక్ ఉంది అమ్మ వస్తుందిలే ఫ్యూచర్లో అనేసి చెప్పి అనుకుంటూ వస్తున్నా నేను. సో ఇదే సార్ నా Life journey, నేను సాధించాలనుకున్నది.
Super. Thank you. Super. Thank you, thank you very much.